హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏంటి ఏమంటే చూడండి. ఈ పొద్దున్న మధ్యాహ్నం భోజనము. ఏం వారం రేపు? సాటర్డే. సాటర్డే మధ్యాహ్నం భోజనము. ಇಲ್ಲಿನಾ ಮುದ್ದೆ ಇಷ್ಟು? ಇಲ್ಲಿನಾ? శనివారం ಇವತ್ತಾ? చూడండి ఫ్రెండ్స్, కామాక్షమ్మ చెప్తా ఉంది శనివారము. ఈ అమ్మ పేరు కామాక్షమ్మ, ఈ అమ్మ పేరు లక్ష్మమ్మ. ఫ్రెండ్స్, కమెంట్స్‌లో చెప్పండి, చూసాం నెక్స్ట్ అడుగుతాం ఎప్పుడైనా.
చెప్పండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు ముల్లంగడ్డలు బ్యాల సాంబారు హెల్త్‌కి చాలా మంచిది. నాకు చాలా ఇష్టం కూడా ముల్లంగడ్డలు బ్యాల సాంబారు. ಹಾಕ್ಲಾ ತರಕಾರಿ? ఫ్రెండ్స్ చూడండి, స్వీట్ ఎత్తుకొని తెచ్చినాము, స్పెషల్ స్వీటే. కానీ వాళ్ళకి వద్దంట, వీళ్ళకి షుగర్ ఉంది, కానీ ఆయమ్మ వద్దంట. ಬೇಕಾ ತಗೋ, ಬೇಕಾ?
ಅಜ್ಜಿ.
ಬೇಕಾ? ನಿನಗೆ ಬೇಕಾದ್ರೆ ನೀನ್ ಕೇಳು, ಆ ಅಜ್ಜಿ ಕತೆ ನಿನ್ ಬೇಡ. సంగటి కావాలంటే ఇంకా కొంచెం. ఫ్రెండ్స్, వాళ్ళకి ఎంత కావాలో అంత భోజనం వేస్తాము. ಹಾಕ್ಲಿ ಇನ್ನೊಂಚೂರು?
చాలు.
సాకా? ఫ్రెండ్స్, వీళ్ళకి షుగర్ ఉండేది ముద్దే కావాలా అని చెప్తారు, దానికి ముద్ద చేసినాము. ముద్ద తినాలా అనే బలంతం ఏమీ లేదు. నాకు చిన్న
ఫ్రెండ్స్, తాంబూలం పెడతా ఉన్నారు నాగవేణక్క.
ఫ్రెండ్స్, మా సనీ నన్ను చూపిమని చెప్పిండ్రు వేణుని. చూడండి, మా సనీ నన్ను చూపిస్తా ఉన్నాం ఇప్పుడు. ఎప్పుడు వీడియో తీస్తూ ఉంటారు కాబట్టి పెద్దగా కనిపించేలే. తాంబూలం పెడతా ఉన్నారు చూడండి. సర్వీస్ అంటే చాలా ఇష్టం మన చిన్నోళ్ళకి అందరికీను.
మజ్జిగ.
శనివారం మధ్యాహ్నం భోజనం ఇదంతా ఫ్రెండ్స్. ఈ దినము మేము అదే తినేది, వాళ్ళు అదే తిన్నోళ్ళు కూడా ఈడికి ఎత్తుకొని చేసింటారు. మేమెంత తినైనా వాళ్ళు తింటారు. అని కొందరు టేబుల్ మీద పెట్టండి అని చెప్తా ఉండ్రి. నాకు కింద కూకోనాక వెళ్ళా, నేను టేబుల్ మీద కూడా వాళ్ళు కూడా పాపం ఏజ్ అయిన వాళ్ళు అయ్యింది. ఇంకా టేబుల్స్ కొంచెం తేవాలా ఫ్రెండ్స్. ఇప్పుడు ఉండే టేబుల్ మీదే పెట్టినాం అందరికీను.
ఆల్రెడీ మనం మార్నింగ్ పెట్టేసింటిమి అత్తమ్మ, టేబుల్ పైనే పెట్టింటిమి టిఫిన్. ఆ వీడియో మనం అప్లోడ్ చేయలేదు కదా అత్తమ్మ, ఈ పొద్దే వాళ్ళు కామెంట్ పెట్టిండేది.
మార్నింగ్ టిఫిన్ కూడా టేబుల్ పైన ఫ్రెండ్స్. మాకు కూడా నిన్న ఈ లక్ష్మమ్మ కింద కూకొని లేసే కాలే, చాలా బాధ, బేజారు అయిపోయింది, బాధ అనిపించింది. అందుకే ఉండే టేబుల్ పైన అందరూ కూకొని ఇచ్చినాం.
చూశారు కదండి ఇవాల్టి మధ్యాహ్నం భోజనము. ఇంకా మేము కూడా ఇక్కడే భోజనం చేస్తాము. Thank you so much friends, video చివరి వరకు చూసినందుకు. తినండి మా.